జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే రోజువారి పనుల్లో మార్పులను సమకూర్చుకుంటే సరిపోతుందండి. ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మొదటిది, శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. కావున శుక్రవారం రోజున ఎవరికీ కూడా ఈ మూడింటిని బయట వాళ్లకు ఇవ్వకూడదు. అవి ఏంటి అంటే పాలు, పెరుగు, ఉప్పు. ఈ మూడింటిని ఎట్టి పరిస్థితిలోనూ కూడా శుక్రవారం పూట బయట వాళ్ళకు కానీ ఇరుగు పొరుగు వాళ్ళకు కానీ ఇవ్వకూడదు. రెండవది, మీరు ప్రతిరోజు నిత్య దీపారాధన చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువుని అలానే లక్ష్మీదేవిని తలుచుకుంటూ పూజ చేసుకుంటే ధనప్రాప్తి కలుగుతుంది. ఇంకా మన ఇంట్లో నల్ల చీమలు మనం పూజలో పెట్టే ప్రసాదాన్ని తిన్నట్లయితే స్వయంగా లక్ష్మీ అమ్మవారే వస్తుందని, ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. అలానే నల్ల చీమలు మన ఇంట్లో ఎక్కువగా కనబడినట్లయితే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని అర్థం. మూడవది, శనివారం నాడు బయట నుండి మనం ఇంటికి తోటకూరను కానీ నూనెను కానీ ఉప్పును కానీ ఎట్టి పరిస్థితిలోనూ కూడా తేకూడదు. ఎందుకంటే శనివారం నాడు అలానే సోమవారం నాడు గుడిలో పంతులు గారికి ఈ మూడిటిని కూడా మనం దానంగా ఇస్తాం కాబట్టి ఈ మూడింటిని మీ ఇంటికి శనివారం తీసుకుని రావడం వల్ల కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. నాలుగవది, ఇంకా అమావాస్య రోజు శుక్రవారం రోజున ఉప్పుని గుమ్మానికి కట్టినా లేదా గుమ్మం ఇరువైపులా పెట్టినా శుభం కలిగి మనపై ఉండే నరగోల అనేది పోతుంది. అలానే దుష్టశక్తులు ఇంట్లోకి రావడానికి భయపడుతూ ఉంటాయి. ఐదవది, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు గుమ్మం బయట ఇనుప ముక్కను ఉంచితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాలేవు. అలానే పిల్లలు ఎక్కువగా చిరాకు చేస్తూ ఉంటే కొద్దిపాటి ఆవాలని దిష్టి తీసేసి ఎవరూ మట్టని చోట దిష్టి తీసిన ఆవాలని పడేసి కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల పిల్లల్లో ఉండే దిష్టి అనేది పోతుంది. ఆరవది, ఉప్పుతో ఎప్పుడూ కూడా ఉప్పు డబ్బా అనేది నిండి ఉండాలి. అలానే ఉప్పు డబ్బా అనేది ఎల్తు అవ్వకుండా చూసుకోవాలి. ఉప్పు డబ్బా ఖాళీ అవ్వకముందే వేరొక ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఎవరింట్లో అయితే ఉప్పు నిండుగా ఉంటుందో వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మి కొలువై ఉంటుంది. ఏడవది, భోజనం చివర్లో చాలామంది తమ వేళ్లను నాకుతూ ఉంటారు కదా, అలా వేళ్లను నాకడం వల్ల అన్నీ కష్టాలే. అలా అస్సలు చెయ్యకూడదు. కోరి కష్టాలను మీరు తెచ్చుకున్నట్లు అవుతారు. ఎందుకంటే అలా నాకడం వల్ల లక్ష్మీ అమ్మవారికి అస్సలు ఇష్టం ఉండదు. ఎనిమిదవది, భర్త బయటకు వెళ్ళిన వెంటనే భార్య ఇంటిని తుడవకూడదు, ఇంటి తలుపులు వెయ్యకూడదు, మాపు పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల భర్తకు ఆటంకాలు వచ్చే ప్రమాదం జరుగుతుంది. తొమ్మిదవది, మనం బట్టలు ఉతికిన తర్వాత అవి ఆరినాక బట్టల్ని తలక్రిందులుగా అస్సలు మడత పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంటికే దరిద్రం. ఎప్పుడూ కూడా బట్టల్ని పైనుంచి మాత్రమే మడత పెట్టాలి. తొమ్మిదవది, తండ్రి పోలికలు ఆడపిల్ల, తల్లి పోలికలు మగపిల్లవాడు ఉంటే అదృష్టవంతులు అవుతారు. ఏమనుకున్నా సరే జరుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. పదవది, మన ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన మొక్క తులసమ్మ. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసమ్మ ఖచ్చితంగా ఉండాలి. మనం నిత్యం దీపం పెట్టేటప్పుడైనా ఏ పూజ చేసినా సరే మొదటిగా తులసమ్మ దగ్గర దీపారాధన చేసిన తరువాతనే పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ చేసుకోవాలి. ప్రతిరోజు తులసమ్మకి నీళ్లు పోసినా సరే మన ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది, సకల పాపాలు తొలగిపోతాయి. పదకొండవది, ఉసిరి మొక్క కూడా మన ఇంటి ఆవరణలో ఉంటే చాలా మంచిదండి. చాలా వరకు ఉసిరి మొక్క అనేది మన ఇంట్లో కానీ మన ఇంటి ఆవరణలో కానీ ఉండకూడదని అంటూ ఉంటారు. కానీ ఆడవాళ్ళు నెలసరి టైంలో ఈ ఉసిరి చెట్టుని ముట్టుకోకూడదు. అందువలన ఉసిరి మొక్క అనేది మన ఇంటి ఆవరణలో ఉండకూడదని అంటూ ఉంటారు. కానీ ఉసిరి మొక్క మన ఇంట్లో ఉండి రోజు వాటికి నీళ్లు పోస్తే చాలా మంచిది. అలానే పన్నెండవది, సాయంత్రం ఆరు అవ్వగానే ఇంట్లో కానీ బయట కానీ లైట్లు ఖచ్చితంగా వెయ్యాలి. ఎట్టి పరిస్థితిలోనూ ఆరు వరకు లైట్లు వెయ్యకుండా ఉండకూడదు. వీటన్నిటినీ మీరు పాటిస్తూ ఉండండి. ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.